వానజల్లులు మొదలయ్యాయంటే చాలు ప్రకృతి పరవశిస్తుంది. కొండలు పచ్చటి దుప్పటి కప్పుకుంటాయి. జలపాతాలు పరవళ్లు తొక్కుతూ కనువిందు చేస్తాయి. అయితే ఆ జలపాతాలు యమలోకానికి దారులవుతున్నాయి. ఆహ్లాదం కోసం వెళ్లే వారి ఆయువు మింగేస్తున్నాయి. రీల్స్ కోసం రిస్క్ చేసేవారు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతున్నారు. మరి మన జలపాతాలు సేఫేనా? బొగత జలపాతానికి ఆకస్మిక వరదలు సంభవిస్తే పరిస్థితి ఏంటి? సేఫ్టీ మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయి? బొగత జలపాతం దగ్గర భద్రతపై TV9 ground report.
రాళ్లపై పరవళ్లు తొక్కుతున్న జలధార ప్రకృతి ప్రేమికులను రారమ్మని ఆహ్వానిస్తోంది. ములుగు జిల్లా వాజేడు మండలం చీకుపల్లిలోని బొగత జలపాతం ప్రకృతి రమణీయత మధ్య ముగ్ధ మనోహరంగా మారింది. హోరెత్తించే జల సవ్వడులతో వెండి వెలుగులు విరజిమ్ముతున్నట్లుగా బొగత కళకళలాడుతోంది. పాల నురుగులా జాలువారుతున్న ప్రవాహాన్ని చూసి పర్యాటకులు పరవశించిపోతున్నారు. కొండల నుంచి పరుగున వస్తోన్న జల సవ్వణ్ణి చూసి తన్మయత్వంలో మునిగిపోతున్నారు.
కానీ ఇక్కడ చాలా ప్రకృతి సౌందర్యం చాలా అద్భుతంగా ఉంది. ఎంతో ఔషధ గుణాలు కలిగిన నీరు ప్రవహించడం వల్ల చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఇది చాలా న్యాచురల్ గా మనం హైదరాబాద్ లో ఓషన్ పార్క్స్ అని ఇవన్నీ ఆర్టిఫిషియల్ గా చూస్తూ ఉంటాము వాటర్ ఫాల్స్. ఇది న్యాచురల్ గా వచ్చిన వాటర్ ఫాల్. చాలా సంతోషంగా ఉందండి.
సో చాలా బాగుందండి, ఇక్కడ చాలా ఎంజాయ్ చేసాము.
చాలా ఎంజాయ్ చేస్తున్నాం. మాకు ఒక రీఫ్రెష్ అయిపోయింది, ఇట్లా స్ట్రెస్ నుంచి వెళ్ళి రీఫ్రెష్ అయిపోయింది. బిజీ లైఫ్ నుండి సమ్ చేంజ్.
ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నీటి తుంపరలు, జల సవ్వడితో అటవీ ప్రాంతం మనోహరంగా దర్శనమిస్తోంది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి కూడా సందర్శకులొచ్చి తనివి తీరా ఎంజాయ్ చేస్తున్నారు. అంత ఎత్తు నుంచి దూకుతూ వస్తోన్న జల సవ్వళ్లు, ఆ తుంపరలను చూసి సాంత్వన పొందుతున్నారు. కుటుంబ సమేతంగా పిల్లాపాపలతో వచ్చి నిత్యం ఉండే పని ఒత్తిడిని మరిచిపోవడానికి బొగత జలపాతాన్ని చూస్తే సరిపోతుందని ఆనందంతో చెప్తున్నారు.
తెలంగాణ నయాగరా బొగోతా జలపాతము ఇది చాలా ప్రకృతిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. ఎంత దూరం నుంచి వచ్చినా కూడా ఇక్కడికి రాగానే అలసటను తెలియకుండా చేసే బొగోతా జలపాతం ఇది. ఇక్కడ ఈ ప్రతిరోజు కూడా ఇట్లానే కనువిందు చేస్తూ ఉంటాయి వాటర్. వర్షాకాలం వచ్చిందంటే ఇంకా ఎక్కువ మొత్తంలో కూడా నీరు జలపాతం ప్రవహిస్తూ ఉంటుంది. ఇది పాలధార లెక్క ప్రవహిస్తూ ఉంటుంది. ఈ పాలధార కోసం ఎక్కడెక్కడి నుంచో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ అన్ని ప్రదేశాల నుంచి ఇక్కడికి పర్యాటకులు వస్తూ ఉంటారు.
పర్యాటకులకు సౌకర్యంగా ఉండేందుకు జలపాతం దగ్గర అటవీశాఖ అధికారులు స్నానఘట్టాలు ఏర్పాటు చేశారు. అక్కడ స్నానాలు చేస్తూ పర్యాటకులు జలపాతాన్ని చూస్తూ సందడి చేస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పర్యాటకులతో పరిసరాలు కోలాహలంగా మారాయి. కొండ కోనల్లో నుంచి వడివడిగా పడుతూ నేలను తాకుతున్న జలధారలను చూసి పర్యాటకులు మురిసిపోతున్నారు.
ఇక్కడికి వచ్చే సందర్శకులు అయితే ఇక్కడ నేచురల్ వాటర్లో తనివి తీరా ఎంజాయ్ చేస్తూ మాటలు చెప్పని విధంగా ఫ్యామిలీస్తో సహా వచ్చి ఈ నేచురల్ వాటర్లో ఎంజాయ్ చేస్తూ వారంతా పులకరించిపోతున్నారు. ఇటు మనకు పైకి పోతే కనిపిస్తుంది ఎగువన ఛత్తీస్గఢ్లో కురుస్తున్నటువంటి వర్షాలతో బొగత వాటర్ కూడా వాటర్ ఫ్లో ఫుల్ ఉంది. పైన మన అక్కడ పైనుంచి వస్తున్న వాటర్ చూడవచ్చు, ఒక పాలధారను తలపిస్తుంది. కేవలం తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా అటు మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర పొరుగు రాష్ట్రాల నుండి కూడా పెద్ద సంఖ్యలో సందర్శకులు ఇక్కడికి వస్తున్నారు. వచ్చి ఈ నేచురల్ వాటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ వాటర్లో జలకాలాడుతూ వాళ్ళంతా తనివి తీరా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ వాటర్లో ఎంతసేపు స్నానం చేసినా అలసట తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బొగత జలపాతాల కోసం సందర్శనకు వచ్చే సందర్శకులు ఇక్కడ తనివి తీరా ఎంజాయ్ చేస్తూ జలపాతాలను సందర్శిస్తూ ఇక్కడ వాళ్ళ అలసట మొత్తం మర్చిపోతున్నారు. ఎన్నో టెన్షన్స్తో ఉన్నారు వాళ్ళంతా కూడా ఇక్కడ నేచురల్ వాటర్లో ఎంజాయ్ చేస్తూ పులకరించిపోతున్నారు.
అడవి తల్లి ఒడిలో సహపంక్తి భోజనాలు చేసి హ్యాపీగా ఫీలవుతున్నారు.
నేచర్ ప్యూరిటీ అనేది కావడంతో మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఫ్యామిలీ అవుటింగ్ లాగా మనం ఫుడ్ కూడా తెచ్చుకొని బయట పీపుల్ తినడం జరుగుతుంది. సో చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది.
అలాగే జలపాతాలకు వెళ్లే మార్గంలో అటవీశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కట్టడాలు ఆకర్షిస్తాయి. వాచ్ టవర్స్ ఎక్కితే చుట్టూ ప్రకృతి అందాలు, జల సవ్వళ్లు మనసును దోచుకుంటాయి.
బొగత జలపాతాల వద్దకు వెళ్ళే మార్గ మధ్యలో అక్కడక్కడ ఇలాంటి వాచ్ టవర్స్ కనువిందు చేస్తాయి. పైన నుండి ప్రకృతి అందాలను ఆస్వాదించదు, పైన నుండి ఆ జలపాతాల సవ్వడి మనల్ని కనువిందు చేస్తుంది. ఇక్కడ కొంతమంది ఎంజాయ్ చేసే విధంగా అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈ విధంగా ప్రత్యేకంగా స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎవరైనా ఫ్యామిలీస్ వచ్చినట్లయితే ఇందులోకి వెళ్ళి కూడా కాస్త కాలక్షేపం చేయవచ్చు. మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇక ముందు కూడా వెళ్ళి చూద్దాం. పైన సెకండ్ ఫ్లోర్ కనుక వెళ్ళినట్లయితే మనకు పైనుండి మొత్తం ఈ చుట్టూ ఉన్నటువంటి నేచర్ అందాలు మొత్తం కూడా కనిపిస్తాయి. ఆ జలపాతం మన కంట పడగానే మన మనసుకు ఏదో తెలియని ఒక ఆనందం మనను ఉత్తేజపరుస్తుంది. ఈ విధంగా వాచ్ టవర్స్ చాలా ఉంటాయి. వాచ్ టవర్స్ పైకి ఎక్కినట్లయితే మనం పూర్తిగా నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులో ఉన్నటువంటి ఈ జలపాతాల సందర్శన కోసం వచ్చే ప్రతి ఒక్కరూ ఈ వాచ్ టవర్ పైకి ఎక్కి ఇక్కడ కొంత ఎంజాయ్ చేస్తారు. అక్కడ కనిపిస్తుంది బొగత జలపాతాలు.
మరికొన్ని సౌకర్యాలు కూడా కల్పించాలని పర్యాటకులు కోరుతున్నారు.
ముందు వాటర్ ఉన్నాయా లేవా అని తెలుసుకొని వచ్చినాం మేము. పిల్లలు స్నానాలు చేసిన తర్వాత మార్చుకోవడానికి, బట్టలు మార్చుకోవడానికి గదులు కానీ, లేకుంటే కూర్చోవడానికి కొంచెం నిలబడలేని వాళ్ళకు కూర్చోవడానికి ఫెసిలిటీస్ కానీ, పిల్లలు స్నాక్స్ కొనుక్కొని తినడానికైనా ఏమైనా ఉంటే.
జలపాతాల వద్దకు జనం పరుగులు పెడుతున్నారు సరే, మరి భద్రత మాటేంటి? ఈ మధ్యకాలంలో పూణేలో జరిగిన సంఘటన ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆందోళనకు గురిచేస్తోంది. ఆ ఘటనలో అకస్మాత్తుగా సంభవించిన వరదల్లో చిక్కుకుని కుటుంబం మొత్తం జల సమాధి అయ్యారు. అలాంటి వరదలు హఠాత్తుగా వస్తే బొగత జలపాతాలు భద్రమేనా? అక్కడ అలాంటి ప్రమాదాలు సంభవిస్తే ప్రాణాలతో బయటపడచ్చా? ఇక్కడ ఎలాంటి భద్రతా ప్రమాణాలున్నాయి?
ఈ మధ్య చాలా ప్రమాదాలు అవుతున్నాయి. సెల్ఫీస్ తీసుకోవడానికి జనాలు లోపలికి వెళ్ళి they are washing off. So you have to be careful, really very careful while taking selfies. పూణేలో ఒక పెద్ద డిజాస్టర్ అయింది, ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోయారు. So we have to be very careful.
So I suggest ఎక్కడి వరకు అయితే ఫొటోస్ తీయడానికి ఉందో అక్కడి వరకు వెళ్ళి ఫొటోస్ దిగితే బాగుంటుందని కోరుకుంటున్నాను. Because ఒకసారి లైఫ్ పోతే మళ్ళీ రాదు. సో ఆ లైఫ్ని మనం ఎంజాయ్ చేయాలి. సో ఎక్కడి వరకు అయితే ఎంట్రన్స్ వాళ్ళు ఇచ్చారో ఫొటోస్ దిగడానికి అక్కడ లిమిటేషన్స్ చూసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను.
గతంలో ఇక్కడ కూడా అనేక ప్రమాదాలు సంభవించాయి. సెల్ఫీల కోసం చేసిన రెస్క్యూ పనులు ప్రాణాలు మింగేసిన సందర్భాలున్నాయి. ఫోటోల కోసం దిగి ప్రాణాలు పోగొట్టుకున్నారు. దీంతో అటవీశాఖ ఇక్కడ ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టింది. ఒకేసారి వరద పోటెత్తినా ఆ వరదల్లో ఎవరూ కొట్టుకుపోయే ప్రమాదం లేకుండా ప్రొటెక్షన్ వాల్ ఏర్పాటు చేశారు.
అయితే ఇక్కడికి వచ్చే సందర్శకులు సెల్ఫీలు దిగడంతో పాటు రీల్స్ కోసం రకరకాల స్టంట్స్ వేస్తుంటారు. కొంతమంది గతంలో చూసాం, పైనుండి దూకి ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇటువంటి ప్రమాదాలు పొంచి ఉన్న నేపథ్యంలో అటవీ శాఖ ఈసారి ముందస్తు చర్యలు చేపట్టింది. భద్రతా ప్రమాణాలు, కొత్త కొత్త భద్రతా ప్రమాణాలు కూడా తీసుకొచ్చారు. సో ఇక్కడ బొగత జలపాతాల వద్ద ఎటువంటి భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నారు, ఇక్కడికి వచ్చే సందర్శకుల ప్రాణాలకు ఎటువంటి భద్రత కల్పించే ప్రయత్నాలు చేస్తున్నారు, రీల్స్ కోసం స్టంట్స్ చేసే వారికి అటవీ శాఖ ఏం చెప్తుంది తెలుసుకుందాం. ఇక్కడ రేంజ్ ఆఫీసర్ గారు చెప్పండి, అసలు ఇక్కడికి వచ్చే వాళ్ళు రీల్స్ కోసం చాలా సాహసాలు చేస్తుంటారు, గతంలో ఇక్కడ ప్రమాదాలు కూడా జరిగాయి. సో అటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం మీరు ఎటువంటి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుంటారు?
ఇక్కడ భద్రత కోసం మేము ఆల్మోస్ట్ 10 నుంచి 15 మంది సెక్యూరిటీ గార్డ్ని ఏర్పాటు చేస్తున్నాము. దాని తర్వాత దీనికి నేను వీళ్ళకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఓన్లీ ఏదైతే మనకు స్విమ్మింగ్ పూల్ ఏదైతే ఉందో ఆ ఏరియాలో రెస్ట్రిక్ట్ అవ్వాలనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను టూరిస్టులకి. మనకి ఏదైతే స్విమ్మింగ్ పూల్ చుట్టూ కూడా భద్రత కోసము మనకు ప్రొటెక్షన్ వాల్ అనేది ఉంది. ఆ ప్రొటెక్షన్ వాల్ మితిమీరి అవతల పోవడం కానీ, లేకుంటే పైనుంచి దూకడాలు కానీ, లేకుంటే రీల్ కోసము అందులో ఆ మాయలో పడేసి ఎక్కడ పడతామో కూడా తెలియకుండా జనాలు ముందుకెళ్ళడం జరుగుతుంది. సో నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే ప్రాణమే ముఖ్యం, దాని తర్వాతనే ఎంజాయ్.
రీల్స్ కోసం స్టంట్స్ చేసి ప్రాణాలకు ముప్పు తెచ్చుకోవద్దని అటవీ శాఖ అధికారులు కూడా సూచిస్తున్నారు. చాలామంది ఇక్కడ ఈ వాటర్లో స్నానాలు చేయడం మాత్రమే కాదు, ఈ వాటర్ చూస్తే ఆటోమేటిక్గా ఒక సెల్ఫీ దిగాలనే ఆలోచన వస్తుంది వాళ్ళకు. ఆ సెల్ఫీలు దిగే క్రమంలో కావచ్చు, రీల్స్ చేసే క్రమంలో కావచ్చు, స్టంట్స్ చేస్తూ వాళ్ళ ప్రాణాలకు ముప్పు తీసుకురావద్దు, వాళ్ళ జీవితం అంతా వాళ్ళ కుటుంబాలకు తీరని విషాదాన్ని మిగల్చవద్దని చెప్పి కూడా అటవీ శాఖ సిబ్బంది సూచిస్తున్నారు. ప్రొటెక్షన్ వాల్ కూడా నిర్మించారు. ఎవరు కూడా ప్రొటెక్షన్ వాల్ దాటి అవతలికి వెళ్లకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. సేమ్ టైంలో ఏదైనా ఫ్లడ్, హెవీ ఫ్లడ్ వచ్చినా కూడా ఈ ప్రొటెక్షన్ వాల్ అవతలకి కొట్టుకుపోయే ప్రమాదం లేకుండా, ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. గతంలో జరిగినటువంటి అనేక ప్రమాదాలు కావచ్చు, ఈ మధ్యకాలంలో అనేక ప్రాంతాల్లో సంభవిస్తున్న ప్రమాదాల నేపథ్యంలో కూడా ఇక్కడ అటవీ శాఖ ముందు జాగ్రత్త చర్యలు అయితే చేపట్టింది. ఇక్కడ ప్రొటెక్షన్ వాల్ ఏర్పాటు చేయడంతో పాటు అటవీ శాఖ సిబ్బంది కూడా నిత్యం పర్యవేక్షణ చేస్తూ ఇక్కడ బొగత జలపాతాల సందర్శన విషాదం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు అయితే చేపట్టారు. ఇక్కడికి వచ్చే సందర్శకులు కూడా తగు జాగ్రత్తలు పాటించాలని చెప్పి సూచిస్తున్నారు.
అధికారులు ఎన్ని హెచ్చరికలు చేసినా కొందరు అత్యుత్సాహం ప్రదర్శించడం ఆందోళన కలిగిస్తోంది.
సో ఈ విధంగా మనం అక్కడ చూస్తున్నాం, పైన ఒకవైపు అటవీ శాఖ సిబ్బంది హెచ్చరికలు జారీ చేస్తున్న అత్యుత్సాహంతో ఈ విధంగా పైకి పోయి వాళ్ళంతా అక్కడ పైన మనకు వాటర్ ఫాల్స్ పైన, బొగత వాటర్ ఫాల్స్ పైన వాళ్ళంతా అటవీ శాఖ అధికారుల కళ్ళు కప్పి పైకి పోయినటువంటి వాళ్ళు ఒకవేళ జరగరానిది జరిగి అక్కడి నుండి కాలు జారి పడిపోయినా అటవీ శాఖ దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. అటవీ శాఖ వాళ్ళు ఇట్లాంటి మూర్ఖులను కట్టడి చేసే ప్రయత్నాలు చేస్తున్నా అటవీ శాఖ అధికారుల కళ్ళు కప్పి ఈ విధంగా రీల్స్ కోసం, సెల్ఫీల కోసం పైకి వెళ్ళి రిస్క్ చేస్తున్నారు. చూస్తున్నాం, అంత పైకి వెళ్ళి 50 అడుగుల పైకి వెళ్ళి అక్కడి నుంచి దూకడం కోసం కావచ్చు, లేకపోతే అక్కడ సెల్ఫీల కోసం కావచ్చు, ఇటువంటి ఆరాట పడుతున్నారు. ఇటువంటి వాళ్ళని కట్టడి చేయడం కోసం అటవీ శాఖ ఇక్కడ ప్రత్యేక సిబ్బందిని కూడా ఏర్పాటు చేసింది. కానీ అటవీ శాఖ సిబ్బంది వాళ్ళని అట్లాంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటేనే ప్రమాదాలను పూర్తి స్థాయిలో నివారించవచ్చు. ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా, సందర్శకులు కూడా సూచిస్తున్నారు.
మొత్తంగా ప్రకృతి ప్రేమికులను రారమ్మంటోన్న బొగత జలపాతం దగ్గర సందర్శకులు చాలా జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. డేంజర్ జోన్లో గేమ్స్ వద్దని హెచ్చరిస్తున్నారు. జలపాతాల వద్ద జాగ్రత్తగా ఉండాలని, పట్టు తప్పితే ప్రాణాలు పోగొట్టుకుంటారని హితవు చెప్తున్నారు.
జలపాతాల సందర్శన కాకూడదు అది విషాదం. రీల్స్ కోసం చేసే రియల్ స్టంట్స్ అప్పుడప్పుడు కొన్ని విషాదాంతమవుతున్నాయి. కాబట్టి జలపాతాల సందర్శన కోసం వచ్చే ప్రతి ఒక్కరూ ఈ ప్రకృతి అందాలను ఆస్వాదించి తిరిగి క్షేమంగా ఇంటికి వెళ్ళాలని TV9 కూడా అప్పీల్ చేస్తుంది. బొగత జలపాతాల నుండి కెమెరామెన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.